మేషరాశిలో జన్మించిన స్త్రీల లక్షణాలు, వారి యొక్క గుణగుణాల గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగుణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకు ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై దుర్గమ్మ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. మేషరాశి వారు స్త్రీలు ఎప్పుడూ అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు వారు. అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయము కలవారుగా ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలరు. అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించడానికి చాలా చురుకైన జీవన శైలిని నడిపిస్తారు. మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే వారు కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలకి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనం చూపిస్తారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడడానికి ఒత్తైన కనుబొమ్మలు కలిగి అంత పొడవు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్టుగా మధ్యస్థానంగా ఉంటారు. విశాలమైన ముఖం, అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడడానికి ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. వీరి పట్ల వందల మంది ఆకర్షితులవుతారు. కానీ వీరు మాత్రం తమ జీవిత భాగస్వామి లేదా తను ప్రేమించిన వ్యక్తుల పట్ల మాత్రమే ఆకర్షితులవుతారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టుగా ఖచ్చితంగా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. వీరు లోపల ఒకలాగా పైకి ఒకలాగా నటించరు. వీరి చూపు చురుగ్గా ఏదైనా నిశితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుగ్గా పాల్గొంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి నాయకత్వ లక్షణాలు ఎదుటివారు ఇష్టపడతారు. వీరు ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటారో అంత త్వరగా వారి ఆలోచనలు, నిర్ణయాలు మార్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజిక తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులు, బాధ్యతల కోసం పోరాడుతూ ఉంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరు ఆలోచనల్లో అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరికి దృఢత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెప్తూ ఉంటారు. ఏ విషయంలో అయినా చురుగ్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీరు ఇలా చొరవగా తొందరపాటుగా ముందుకు వెళ్ళిపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్టనష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండడం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. స్వేచ్ఛ స్వతంత్రం వలన వీరు ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కానీ ఆ పని నచ్చకపోయినా వారి ఆత్మాభిమానము భంగం కలిగించే వాతావరణము అక్కడున్నా అది ఎంత ముఖ్యమైన పనైనా దానిని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. వీరికి ఆత్మాభిమానము, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది.
అయితే వీరు.
వీరు కొన్ని కొన్నిసార్లు వీరి శ్రమకు మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీని వలన వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఆశించే స్వభావం కలవారు. ఏదైనా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. అలాగే వీరికి సామాజిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. వీరు హక్కులు అలాగే బాధ్యతల గురించి వీరు పోరాడుతూ ఉంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీల ప్రేమ వైవాహిక జీవితం గురించి చెప్పినట్లయితే, ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారు అనుకుంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చేయాలో కూడా నిర్ణయించుకోవడం కష్టమే. మేషరాశి యువతి ప్రేమకి తానే ప్రతిరూపం అనుభవిస్తుంది. ఎదుటి వారి ప్రేమను ఎంతగా కోరుకుంటుందో వారు కూడా అంతే వీరిని ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటివారిని ఇష్టపడితే అతనే సర్వస్వం, అతని జీవితం అని అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదు, అందులో స్వార్థం ఉందని ఒక్కసారి తెలిస్తే మాత్రం జీవిత భాగస్వామినైనా వదిలి ఒంటరిగా బతకగల ధైర్యం, మొండితనం వీరికి ఉంటుంది. అంటే మోసాన్ని అసలు భరించరు. అలా అని జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. తన ఆశలకు తగ్గ కలల రాకుమారుడు కోసం వెతుక్కుంటూనే ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని క్షుణ్ణంగా గమనిస్తూ ఉంటారు. ఇలా గమనించిన ఎదుటివారిలో ఉన్న లోపాలు వీరు ఎత్తి చూపుతారు. ఇతరులలో తప్పులు లేదా లోపాలు వీరు వెతుకుతూ ఉంటారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధాలుగా తయారవుతారు. అలాగే ఎదుటివారితో గొడవలు పడినా అందులోనూ ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అనే ధోరణితో ఉంటారు. వీరు తప్పు లేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆలోచనలు చాలా బాగా ఉంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సృజనాత్మక ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీరిలో ఇన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలియదు. వీరి బుర్ర ఎంతో చురుగ్గా పనిచేస్తుందని వీరికి తెలియదు. సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరు మెదడు చురుగ్గా పాదరసంలాగా పనిచేస్తుంది.
ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పు అని ఎవరు చెప్పినా వీరు వినరు. అలాగే వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్టనష్టాలు వచ్చినా అది వారే భరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభనష్టాలు చూడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీరు మనసు వాక్కు నియంత్రించుకునే నిగ్రహం, ఓర్పు, సహనం వీరికి ఉండదు. అలాగే వీరు కుటుంబాల పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదట ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఏదో సాధించాలనే పట్టుదలతో పనిచేస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పుడు వీరికి నేను ఏదో సాధించాలనే ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటివారి కంటే ఇంకా ముందు ఉండాలి అనుకుంటారు. వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివితేటల పట్ల చూపినట్లయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడు ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికి అనుగుణంగా కష్టపడి పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించిన విహారయాత్రలు అనగా బీచ్, బోటింగ్, వాటర్ ఫాల్స్ లాంటి ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి ప్రదేశాలంటే వీరికి భయం అని చెప్పాలి. ఇక వీరి ఆహార విషయాలకు వస్తే వీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే స్పైసీ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదరానికి సంబంధించిన కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు. వీరు దేహదారుల పట్ల అనగా ఫిజికల్ ఫిట్నెస్ పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.